రోజు రోజుకి చలి ఎక్కువైపోతుంది, మంచు ఎక్కువైపోతుంది, పొగ. ప్లాంటే కనపడటం లేదు అసలు. కాదు మహి, సైకిల్ ఊరు తీసిపోదామా? ఎందుకొద్దు? అందరూ తొక్కాల పిల్లలు. నువ్వు రోజు వారు రోజు ఎక్కువ ఏంలే, తీసుకొని పోయి ఆడ తొక్కుదాంలే. మనం ఎప్పుడో ఒకసారి వస్తాం ఇటుకి, నువ్వు నేను. ఊరు తీసిపోతే తొక్కుతావు బాగా, స్పీడ్ తొక్కుతావు. ఇవి రెండు చక్రాలు కానీ తీసేయచ్చు సైడ్కి, బాగా నేర్చుకుంటావు ఇంకా. ఏంది తొక్కు అంటే స్పీడ్ తొక్కు. తిప్పు. రోడ్లలో తొక్కాలి ఇంకా బాగా. ఆ రెండు చక్రాలు తీసేసి రోడ్లో తొక్కల్లా. రా తిప్పుకో. తిప్పు. కొత్త సైకిల్ ఫిట్ ఉంది, తిప్పు.
బాయ్. బర్త్డే కదా, డాడీని లేపుదామా? లేపు. ఏమని చెప్పాలా? లేపుదామా? గౌరీ, ఏ గౌరీ, గౌరీ, ఏ గౌరీ, హ్యాపీ బర్త్డే. మహి, నువ్వు చెప్పు, చెప్పు. పొద్దున్నే కాఫీ. ఎట్లా కరుచుకోమనుకున్నారు చూడండి.
వచ్చిందా?
మహి, లేరా ఇంకా? ఏ పట్టు గౌరీ కాఫీ.
కాఫీ తాగుదాం. లేదు, కాల్తీ, కాల్తీ.
నీకని తెస్తానన్న. ఇప్పుడు మహిగానికి. పట్టు. కాలుతుంది. ఉఫ్ అను. ఎవరిది మహి బర్త్డే?
డాడీది.
మళ్ళీ నువ్వు తింటున్నావు కేకు?
డాడీకి రోంద.
డాడీకి రవ్వంత. డాడీ హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday to you, Daddy.
అంటాడు.
Happy birthday to you, Daddy అనేటప్పుడు thank you అంటాడు.
డాడీ యాట పోయినా డాడీ?
పొత్తలకి.
పొత్నేరికి. డ్యూటీ పోయేకా?
ఆహా. డ్యూటీ పోయలేదు,
పూజ కోసము ఎన్ని పూలు పీకొచ్చినా చూడండి. ఈ డబ్బులు పెట్టే అవసరమే లేదు. చెట్టుకి ఎన్ని రకాలు ఉన్నాయో పూల చెట్లు. ఇది పెద్దది మందారం.
ఇది
ఇవి గంధం మందార పూలు. ఇక్కడ పక్కరా మహి, చూపిస్తా. ఇవి రెడ్ కలర్వి.
నిమ్మకాయలు, నిమ్మకాయలు, నిమ్మకాయలు.
ఇవి చెట్టు నిమ్మకాయలు. కడపని కాడ కోసి పెట్టేది. మహి చూడండి, కండదాలు ఏడాడ పెట్టుకున్నాడు.
భలే భలే.
ఈ చెట్టువి ఆకులు పీకొచ్చుకున్నా. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు.
చక్కరే.
పిసుకూడదు పూలు, నలిగిపోతాయి. సామింజే ఇలా గమ్మనుండు మహి.
సంజయ్, ఇవే పూలమ్మా, ఇవే పూలు, ఇవే పూలు.
మందారం పూలే అన్నీ. ఇదో ఇది పెద్ద మందారము, ఇది గంధపు కలరు. రెండు కలర్లు వచ్చినాయి.
కండకలారా కండకలరమ్మా.
ఇవి ఎర్ర మందారం.
ఇది
ఈ మందారంలో కానీ రెండు రకాలు ఉన్నాయి చూడండి, చూపిస్తాను. ఇది ఒక మందారము,
ఇది ఒక మండలము ఎర్రవి, ఇది వేరే మండలం.
ఇది వేరే మందారం. నాన్న ఆడుకోకూడదు నాన్న పూలతో,
మనము అని
అనకూడదు, సాము పెట్టేవి తప్పు. ఇవన్నీ నేను ఊకే పీక్కొచ్చినాను చెట్లు, చెట్టు కాడ. ఎవ్వరు ఏమనరు పూలు పీక్కుంటే. దండిగా ఉన్నాయి, ఇంకా కలర్ కలర్ ఉన్నాయి.
పట్టుకుని రంగీరు వీడి వీడి
ఈ మందారంలో కానీ చూడండి, ఇవి ఎర్రగా ఉన్నాయి, బాగుంటాయి ఇవి. ఇవి సెకండ్ మందారం, ఇవి అంత లేవు. ఇవి పైనవి చాలా ఎర్రగా ఉన్నాయి, ఇవి ఒక రకంగా ఉన్నాయి.
చూడండి. ఇవి ఒక మందారం.
చేస్తారని ఎదురు చూస్తున్నాం.
మీ డాడీ డ్యూటీ ఇంకా రాలేదప్పా, ఏం చెప్పుకొస్తాడో ఏమో. బర్త్డే రోజు కానీ కదా, ఏం చేస్తావులే.
ఏం చేస్తావులే?
మంది ఊరికొచ్చింటే డాడీ బర్త్డే కోసము
వచ్చింది. డాడీ బట్టలు చేస్తున్నాం.
ఎంత దూరం నుంచి.
ఎంత నుంచి.
ఏం చేస్తావులే, డ్యూటీ పోయినాడు ఇంట్లో లేకోకుండా.
ఏం చేస్తావులే? బయట
షట్ డౌన్ అంట, షట్ డౌన్ అంట మహి.
సౌదన్.
షట్ డౌన్ అంటే పని ఎక్కువ ఉంటుంది, అందుకే పోయినాడు కదా మహి. పొద్దునుంచి ఎదురు చూస్తున్నావా? నేను కానీ ఎదురు చూస్తున్నా, ఎందుకు రాలేదు ఏమో. బర్త్డే బర్త్డే అయింది పో కదా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. బాయ్.